మరియు రాణి దుర్గావతి జయంతి ఉత్సవాల సందర్భంగా వచ్చిన మీ పెద్దలందరికీ, ఎందుకంటే మనం సామెతలు వింటుంటామండి, యాక్చువల్గా వినేవాడికి చెప్పేవాడు లోకువా అని చెప్పేశారు. కానీ అది ఎప్పుడు కాదండి. ఎప్పుడైతే స్కూల్లో కానీ టీచర్ చెప్పిన మాటలు మనం కరెక్ట్గా విన్నట్లుగా అయితే దానికి సరైన సమాధానం కానీ ప్రశ్నలు కానీ మనం చేసుకున్నట్లుగా అయితే మనకు మనమే చెప్పగలం. అందుకని చెప్పేసనే ఎవరు మంచి చెప్తే తప్పకుండా మనం వినాల్సి ఉంటుంది. దానికోసం అని చెప్పేసి అని ఎట్టి పరిస్థితుల్లో మనం ఓపికతోనే కొద్దిగా ఓపిక వహించాలని చెప్పేసి అని మొట్టమొదటిగా ఏంటంటే ఈ సభకు వచ్చిన నా సోదరి సోదరీమణులకు అందరికీ నమస్కారాలు చెప్తున్నానండి. అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వాస్తవంగా ఏంటంటే ఈ సమావేశంలో నా భార్య కానీ నా కూతురు కానీ వాళ్ళు కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చానండి. నా ఆశ ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే రాణి దుర్గావతి 501 సంవత్సరం క్రితం ఉండేదట, కానీ మనకు తెలియదండి. మరి అదే విధంగా మన పక్క జిల్లాలో మేడారంలో కూడా 11వ శతాబ్దంలో ఒక మేడారం సమ్మక్క గురించి మనం చెప్తుంటామండి, తల్లి గురించి. అదే తల్లి ఒకప్పుడు కాకతీయ రాజులతోనే పోరాటం చేసింది. ఇటు పోరాటం చేసిన తల్లి కానీ అటు పోరాటంలో పాల్గొన్న యువతి కానీ వాళ్ళ కోసం అని చెప్పేసి అని గొప్పగా చెప్తారండి. కారణం ఏంటంటే ఇద్దరి మహిళామల్లే కాకతీయ సామ్రాజ్యం కావచ్చు, రాణి ఆ రాణి గురించి కానీ ఈ రాణి గురించి కానీ మనం చెప్పుకుంటాం. అదే విధంగా చూస్తే ఏంటంటే మనం అసలు కొద్ది గొప్ప ఆడవాళ్ళకి అన్నిట్లో కూడా మగవాళ్ళతో సమానంగా ఉండాలని చెప్పేసి అనే ఆశ ఎక్కువ ఉందండి మనకి. ఇంతకు ముందు మాట్లాడిన మా చెల్లెళ్ళు ఏమన్నారంటే వేదిక మీద ఆడవాళ్ళ ఉండాలి కానీ మగవాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి అని. మరి నాకు ఒకటి తెలియగలుగుతానండి, మామూలుగా మీ తమ్ముడు ఉంటే వదిలిపెడతారా తమ్ముడిని? నాన్న అంటే వేరే పక్క పెట్టండి, తమ్ముడిని వదిలిపెట్టరు కదా. అక్కలు ఏంటంటే కొంతమంది తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా కానీ అక్కలు ఏం చేస్తారంటే కుటుంబాన్ని కూడా పోషిస్తుంటారండి. అంత గొప్ప మనసున్న వాళ్ళండి ఆడవాళ్ళంటే, వాళ్ళని మనం మర్చిపోవద్దు. ఇకపోతే చిన్న చెప్తానండి మీకు, అంటే చిన్న కథలాగా ఉంటది, మీరు ఏమనుకోవద్దు. 1990లో ఇదే గడ్డ మీద ఒక సంఘం పెట్టాలని చెప్పేసి అని హైదరాబాద్ లో చదువుకున్న ఒక యువతరం, అంటే స్టూడెంట్ యూనియన్, అంటే ఈ రోజున మనం స్టూడెంట్ యూనియన్ చెప్తున్నాం, అప్పుడు ఏంటంటే విద్యార్థుల సంఘం ఒకటి పెట్టడం జరిగింది. ఆ విద్యార్థి సంఘానికి అప్పట్లోనే 90లోనే నేను వాళ్ళకి సలహాదారుడిగా ఉన్నాను. నేను మీరు చెప్పండి అంటే నేను అంతగానో వచ్చంటారా? కాదు, అప్పటికి 90 కల్లా నాకు ఉద్యోగం వచ్చిందండి యాక్చువల్గా. అందువల్ల నేను వాళ్ళకి సలహాదారుడిగా ఉన్నాను. మరి అదే ఉద్దేశంతోనే ఆ 90లో మనకు తెలిసిన ఐటీడీఏ ఒకటి ఉందండి ఇక్కడ, ఏది పాల్వంచలో ఉండేది 90లో. అదే మరి 92కి వచ్చేటప్పటికల్లా ఎందుకు వెళ్ళిపోయిందండి భద్రాచలానికి?
కొన్ని ప్రాబ్లమ్స్ తోని ఐటీడీఏ జరపబడ్డది. మరి అదే 90లో అప్పుడు టీచర్లు లేరా? ఇక్కడ టీచర్లు ఉన్నారండి. ఆ టీచర్లు ఏ విధంగా ఉన్నారు? ఇక్కడ కన్నా ముందు ఆదిలాబాద్ లో ఒక సంఘం వచ్చిందండి, గోండ్వానా సంఘర్షణ సమితి అని చెప్పి. అది విద్యార్థి సంఘమే. ఏంటంటే విద్యార్థులు అప్పట్లో మేధావులు, ఇప్పుడు ఉద్యోగస్తులు వచ్చారు, ఉద్యోగస్తులు రిటైర్ అయిపోయేసి ఉన్నారు. కానీ అప్పుడు ఏంటంటే విద్యార్థులే ఉద్యమాలు నడిపేవాళ్ళు. సరే, ఇంకోటి ఏంటంటే మనకు సోయం గంగులు గారి గురించి వాస్తవం చెప్పాలంటే అల్లూరి సీతారామరాజు గురించి చదువుకున్నామండి. దాని తర్వాత రాణి లక్ష్మీబాయి గురించి మేము విన్నామండి, ఝాన్సీ రాణి గురించి విన్నామండి, రకరకాలుగా విన్నాం. కానీ ఈ సోయం గంగులు గారు ఎవరు అసలు? మాది పక్కూరైనా కానీ మాకే తెలియదు, అంటే ఎక్కడ కూడా చెప్పలేదు. సోయం గంగులు గారు అసలు ముందుగా పుట్టుంటే, అంటే 1925 కన్నా ముందు పుట్టుంటే ఇతను అల్లూరి సీతారామరాజుతోను కలిసి ఉండేవాడేమో. కమ్యూనిస్టులు వచ్చేసారు ఇక్కడికి మన దగ్గరికి 1935 కల్లా కమ్యూనిస్టులు వచ్చారు. వచ్చిన తర్వాత కమ్యూనిస్టు పోరాటాలన్నీ పెరిగినాయి. ఆ పోరాటాల్లో ఒక ట్రైబ్ అంటే ముందుకొచ్చిన వ్యక్తి అప్పట్లో సోయం గంగులు గారండి. కమ్యూనిస్టు పోరాటాల్లో రజాకార్ మూవ్మెంట్లు కావచ్చు, రకరకాలు కావచ్చు అండి. కానీ చంపబడ్డది ఎవరంటే నిజాములు కాదండి చంపింది. వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం వల్లే 1950లో చంపారు. అంటే మీరు అర్థం చేసుకోండి, మనకు బ్రిటిష్ వాళ్ళు కాదు, బ్రిటిష్తో కూడా పోరాటం ఉన్నప్పటికీ కూడా, బ్రిటిష్ వాళ్ళు కాకపోయినప్పటికీ కూడా మన వాళ్ళే ఈ విధంగా చేశారు. ఎందుకంటే ఆయన పుట్టిన ఊరే అట్లాంటిదండి, ఈ విధంగా ఉంది. ఇకపోతే మనము ట్రైబల్సా లేకపోతే ఏమిటి మన భవిష్యత్తు అనుకుంటే 90లో 1991లో మనకు తెలిసిన భద్రాచలంలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉందండి. ఆ రెసిడెన్షియల్ స్కూల్ ఏంటంటే ఉట్నూరులో ఒకటి ఉంటే భద్రాచలంలో ఒకటి ఉంటే, ఇద్దరికి రెండు మాత్రమే ఉండే గర్ల్స్ కోసం అని చెప్పేసి అని. అయితే 1991లో ఫస్ట్ బ్యాచ్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎక్కడ లేవు. వాస్తవంగా ఏంటంటే 1991 తర్వాత ఇంటర్మీడియట్ చేసే వాళ్ళ పిల్లలు వెళ్ళాలంటే వేరే ప్రైవేట్ కాలేజీకి వెళ్ళాలని తప్పించి రెసిడెన్షియల్ స్కూల్ లేవు. మా పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్ కావాలని చెప్పేసి అని కానీ, ఆశ్రమ స్కూల్స్ కావాలని కానీ అడగటం అప్పట్లో జరిగింది. అదే యాక్చువల్గా ఏంటంటే మహిళా మనులకి ఏంటంటే కొద్ది గొప్ప ఏంటంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటే మొట్టమొదటిగా తీసుకోవాల్సింది తండ్రి పర్మిషన్ చిన్నప్పుడు, తర్వాత భర్త పర్మిషన్, దాని తర్వాత భర్త లేకపోతే కొడుకు పర్మిషన్, మళ్ళీ ఈ విధంగా తీసుకొని ముందుకెళ్ళాలి. ఎందుకు తెలియదండి. మరి మగవాళ్ళకి ఎందుకు చెప్పరండి ఇట్లుండాలరా అట్లుండాలని చెప్పేసి? తాగి రోడ్ల మీదకి వెళ్తుంటారు, వాళ్ళ కోసం చెప్పేటోళ్ళు ఎవరు ఉండరా? ఉండరండి. కానీ ఏంటంటే మనకు మనము కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ ఒక కుటుంబంలో మనం కుటుంబ వ్యక్తులుగానే ఉండాలి. ఆ వ్యక్తులుగా ఉండాలని చెప్పేసి అంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఒక సంఘం అని కానీ, ఒక వ్యక్తి అని కానీ, లేకపోతే ఇతను తాగుబోతని కానీ, లేకపోతే ఇది ఇంకొక రకంగాని కానీ, మనం ఎప్పుడైతే మనస్పర్ధలు వస్తాయో అప్పుడే గొడవలు వస్తాయండి. కానీ సమస్య అనేది ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు మాట్లాడినప్పుడు అంటే భూమి నీరు అని చెప్పి మాట్లాడారండి. ఆ భూమి నీరు కోసం ఎవరు మాట్లాడారండి? భూమి నీరు కోసం ఎవరు మాట్లాడరు. ఎందుకంటే దాని పరిధులు దాటిపోయినాయి. మనం ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు చూడండి, దీపావళి వచ్చిందనుకోండి, అందరి ఇళ్ల దగ్గర చిచ్చుబొడ్లు వెలుగుతాయి. కానీ మన పక్కన వెళ్ళే గోదావరి నీళ్లు మన భూమిలోకి వస్తున్నా లేదు ఎవరు ఆలోచించరు. ఎందుకంటే ఆ నీళ్లు ఎక్కడ ఖమ్మానికో ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి నీళ్లు, వాటి కోసం ఎవరు మాట్లాడరు. మరి ఎవరి కోసం మాట్లాడతామండి మనం? ఏదన్నా ఉంటే లేడీసే ముందుకు రావాలా, లేదా మరి జెంట్స్ అంతా ఏం చేస్తున్నారండి? మరి ఉద్యోగాలు అనేవి ఏమైపోయినాయండి? ఈ విధంగా ఉద్యోగాలు కూడా వాస్తవంగా చెప్పాలంటే మన ప్రాంతంలో నివసించని లంబాడి వాళ్ళు, మన ప్రాంతంలో పుట్టని వాళ్ళు, మన ప్రాంతంకు రాని వాళ్ళు, అట్లాంటి వాళ్ళు 1950 నుంచి చూడండి, 1950 నుంచి ఇప్పటిదాకా కూడా జనాభా లెక్కల ప్రకారంగా ఇప్పుడు ఉన్నప్పటికి కూడా 1950 కన్నా ముందు ఎక్కడా లేరు, 1950 తర్వాత లేరు షెడ్యూల్ ప్రాంతాల్లో. కానీ షెడ్యూల్ ప్రాంతాల్లో సర్టిఫికేట్లు తీసుకునే వాళ్ళు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తున్నారు. దానికి సపోర్ట్లు ఎవరు ఇస్తున్నారండి? మనమే ఇస్తున్నాం. ఎందుకంటే ఎంఆర్ఓల దగ్గర మన వాళ్ళు కాకపోయినా కానీ రెవెన్యూ అధికారులు, విఆర్ఓలు అందరూ మన వాళ్ళే. రెవెన్యూ అధికారులు ఎవరన్నా మనం అడుగుతున్నామా ఈ రోజు దాకా? అడగట్లేదు. వాళ్ళని కనుక అడిగినట్లయితే మన కొద్ది గొప్ప మన సర్టిఫికెట్లు మన పిల్లల కోసం అని చెప్పేసి వచ్చినవి మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి, దాన్ని మాట్లాడలేదు. ఈ రోజున మనం ఏమని చేస్తున్నామంటే 1976లో మళ్ళీ వెళ్ళిపోయామండి. 1976లో ఏమైంది జరిగిందో మనకు తెలియదు. ఈ రోజున మన 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళేసి మాట్లాడుతున్నాం, ఇట్లా జరిగింది అట్లా జరిగిందని. మరి మన కళ్ళ ముందు జరిగిన కోసం అని చెప్పి మనం మాట్లాడమా? ఎందుకు మాట్లాడలేదంటే ఆ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయమంటే ముందు రెసిడెన్సీ సర్టిఫికేట్, నివాస ధృవీకరణ పత్రాలు మొత్తం క్యాన్సిల్ చేసి లంబాడీలు మొత్తం చెక్ చేయమనండి. ఇప్పుడు వాస్తవా కాదని చెప్పేసి ప్రూఫ్ చేయించి చూపించమనండి. మీరే కనుక అది చేయించినట్లుగా అయితే మనం ప్రత్యేకంగా మనం ముందుకెళ్ళగలుగుతాం, అదేం కాదు. కానీ ఈ సమయం ఇచ్చినందుకు చాలా మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా అండి. యాక్చువల్గా ఏంటంటే ముందు చెప్పింది కొద్దిగా మీకు కొద్దిగా ఇబ్బంది కలిగించి ఉండొచ్చు, కానీ ఏంటంటే అసలు సర్టిఫికెట్లతోని మనం ఎంత మోసపోతున్నాము, అసలు మనకు తెలిసిన వాస్తవాల కోసం మన పక్కింట్లో కూడా వచ్చేసి వాళ్ళు అద్దెకున్నోళ్ళు ఈ రోజున సర్టిఫికెట్ తీసుకుని ఉద్యోగం తీసుకున్నారు, సారా కాంట్రాక్టులుగా వాళ్ళే ఉంటున్నారు అనే ఉద్దేశంతోనే ఇవని చెప్పానండి నేను. వాస్తవం చెప్పాలంటే కాంట్రాక్టులు మొత్తం ఐటీడీఏ కాంట్రాక్టులు మొత్తం వాళ్ళ దగ్గరే ఉన్నాయి, లంబాడీల దగ్గర. మన దగ్గర ఎవరు లేరండి, ఒకరు ఇద్దరు ఉండొచ్చేమంటే ఎవరో మన ఒక మిత్రుడు ఏదో అంటాడు. కానీ చాలా thanks అండి.